ప్రపంచ పాప్ లెజెండ్ మైఖేల్ జాక్సన్ జీవితంపై ఆధారపడిన బయోపిక్ మైకేల్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రముఖ దర్శకుడు ఆంటోయిన్ ఫుక్వా దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ఏప్రిల్ ఇరవై నాలుగున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఇటీవల రిలీజ్ అయిన గ్లింప్స్ సోషల్ మీడియాలో హల్చల్ సృష్టించి అభిమానులను ఉత్సాహంలో ముంచేసింది. మైకేల్ పాత్రలో నటిస్తున్న వ్యక్తి ఆహభావాలు, నడక, డాన్స్ అన్ని మైకేల్లా కనిపించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాయి. చిన్న వయసులోనే తన పాటలు, నృత్యం ద్వారా ప్రపంచాన్ని కుదిపేసిన మైకేల్ జాక్సన్ నాయకుడిగా మాత్రమే కాదు, అద్భుతమైన డాన్సర్, సంగీతకారుడు కూడా. అతని స్టైల్, మూన్ వాక్ డాన్స్ మరియు పాటలోని మ్యాజిక్ ప్రపంచాన్ని నిరంతరం ప్రేరేపిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో యాభై ఒక్క ఏళ్ల వయసులో అకస్మాత్తుగా మరణించడం అభిమానులకు షాక్ ఇచ్చింది. మైకేల్ మరణం తర్వాత విడుదలైన this is it డాక్యుమెంటరీకి అభిమానుల నుండి భారీ స్పందన రావడంతో అతని జీవితంపై ఉన్న ప్రభావాన్ని మళ్లీ గుర్తు చేసింది. ఈ బయోపిక్ ద్వారా మైకేల్ జీవితం, ప్రతిభ, భావోద్వేగాలను పెద్ద తెరపై చూపించబోతున్నారు. ప్రపంచ అభిమానులు మైకేల్ ను మళ్లీ తెరపై చూడబోతున్న ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. సినిమాకి సంబంధించిన విజువల్స్ భావోద్వేగాలతో పాటు నాస్టాలజియాను కలిగిస్తాయి. భారత్ లో కూడా మైకేల్ జాక్సన్ కి విపరీతమైన అభిమానులు ఉన్నందున సినిమా భారీ స్థాయిలో విడుదల కానుంది. మైకేల్ జాక్సన్ పేరు ఎప్పటికీ మర్చిపోలేనిది. అతని పాటలు, నృత్యం ఇంకా సంగీత ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. ఈ బయోపిక్ ద్వారా ఆ మంత్రం మళ్ళీ తెరపై కనిపించనుంది.